కాంగ్రెస్ పార్టీ రేపు ఇక్కడ క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్లో పార్టీ కార్యకర్తలు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ఎన్నికల్లో వాళ్ళకు సంబంధించినంత వరకు వాళ్ళని ఎంపిక చేసి కమిటీలు ఫామ్ చేయడం కోసం ఏ రకంగా ప్రొసీడ్ కావాలనేది నిర్ణయించుకోవడానికి ఒక క్షేత్రస్థాయిలో మండల స్థాయి నాయకులతో కార్యకర్తలతో సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నికలకు ముందు జరగబోయే ఆఖరు సమావేశం డైరెక్ట్ క్షేత్రస్థాయిలో పాల్గొనే వాళ్ళకి సంబంధించింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమావేశంలో భాగంగా ఎమ్మెల్యేలు అలాగే శాసన సమ సమన్వయకర్తలు కొత్తగా నియమించిన వాళ్ళు, ముందు నుంచి ఉన్నవాళ్ళు అందరూ కూడా అటెండ్ అవుతారు. అందువల్ల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళని ఉద్దేశించి ఓ సందేశం ఇస్తారు. ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో ఎంత అప్రమత్తంగా ఉండాలి, అలాగే ఎక్కడ ఎలాంటి అవకతవకలకు ఎవరూ పాల్పడకుండా ప్రత్యర్థులు ఎలా చూసుకోవాలి, ప్రజల్లో మమేకమై ఇంతకాలం చేస్తూ వచ్చిన పనిని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ ఆశీస్సులు ఎట్లా కోరాలి అని ఓ సందేశం కూడా రేపు ఇస్తారు, దిశానిర్దేశం చేస్తారు. మిగిలిన అన్నిట్లాగే అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి అలాగే గడప గడప కార్యక్రమం రెండు రెండు రెండేళ్ల క్రితం రెండున్నర సంవత్సరాల క్రితం మొదలుపెట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు గమనిస్తూనే ఉంటారు, ఎప్పుడూ ప్రజల్లోనే ఉంది, నాయకులు ఎప్పుడు ప్రజల్లో ఉన్నారు. ఎప్పటికప్పుడు చేస్తున్న పనుల గురించి ప్రజలకు ప్రజలను చైతన్యవంతం చేయడము, ప్రభుత్వం చేస్తున్న పనులను, మంచి పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్న పథకాలను గురించి చైతన్యవంతం చేయడం, అలాగే ప్రజల ఆకాంక్షలు అవసరాలు ఏమంటే వాటిని తెలుసుకుని వాటిని తీర్చే ప్రయత్నం నాలుగున్నర ఏళ్ళుగా చేస్తోంది. ఎన్నికల దగ్గర వస్తున్న కొద్దీ అందరికంటే ముందుగా ఒక గట్టి టీం, రేపు పోటీలో దిగే టీంను ఏర్పాటు చేసుకునే ప్రక్రియ కూడా మొదలుపెట్టాం. ఇప్పటికే చాలా కాన్స్టిట్యున్సీలు కూడా అది పూర్తి అవుతుంది. అందులో భాగంగానే కమిటీలు అన్నీ ఫామ్ అయ్యాయి. ఇప్పుడు తాజాగా బూత్ కమిటీలు కూడా తయారయ్యాయి. అయితే వాటిలో ఇంకా కొంత నింపాల్సినవి, అలాగే సమర్థంగా పనిచేయగల బూత్ కమిటీ మెంబర్లను ఎంపిక చేయడము, దానికి సంబంధించి ఒక ఓరియంటేషన్ ఇచ్చే ప్రక్రియ రేపు జరుగుతుంది.
ఇది అంతా పూర్తయినాక మా మెషిన్ డెమోక్రటిక్ ప్రాసెస్లో అతి ముఖ్యమైన సార్వత్రిక ఎన్నికలను ఫేస్ చేయడానికి పార్టీ పరంగా మా యంత్రాంగం, పార్టీ యంత్రాంగం పూర్తిగా సిద్ధమైనట్టు అవుతుంది. రేపటి జరిగిన తర్వాత ఓ పది పదిహేను రోజుల్లో కమిటీలన్నీ పూర్తి అయ్యేసరికి. సో పూర్తి ఆత్మవిశ్వాసంతో ఈ ఐదేళ్లు ప్రజలకు చేసిన మంచిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్రజలు మనస్ఫూర్తిగా లేదా వాళ్ళ మనసుకు నచ్చినట్టు ఓటు వేసుకునే రకంగా వాళ్ళకు అవసరమైన వెసులుబాటు కల్పిస్తూ, అందులో కూడా హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఒక నిఖార్సైన ప్రజాస్వామిక రాజకీయ పార్టీ అట్లా పనిచేయాలని చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికలకు ముందు మేము జరగబోయే రేపు క్షేత్రస్థాయి సమావేశం ఇదే ఆఖరిది అవుతుంది కాబట్టి దీనికి ఆ మేరకు అంత ప్రాధాన్యత కూడా ఉందనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Sir, టీడీపీ జనసేనలో కొంచెం అసంతృప్తి, అసమ్మతి.